ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ రేపు ఆదివారం తులారాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే జీవితం మారబోతుందనే చెప్పుకోవాలి. మీ ఇంట్లోకి కొత్త వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి మూలంగా మీ జీవితంలో అనేక రకాల మార్పులైతే జరగబోతున్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం రేపటి గోచార ఫలితాలు వీరికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే మీ ఇంట్లోకి కొత్త వ్యక్తి రాక అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ వ్యక్తి మూలంగా మీ జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. Chitta నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక అందరితో కలుపుకుని పోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే తులారాశి వారు సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే తులారాశి వారు ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల వారి జీవితంలో అన్యాయపు తీర్పులను కూడా ఎదుర్కొంటారు. అలాగే తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. వీరికి ఉన్నటువంటి ఒక మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే పరోపకారం చేస్తూ ఉంటారు. కానీ ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. తులారాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవిస్తారు. అలాగే తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే రేపు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజు వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి రాక అనేది మీ జీవితంలో అనేక శుభ ఫలితాలకు కారణంగా మారబోతుంది. తను మీకు సలహాలు ఇవ్వటం ద్వారా కావచ్చు, మీరు చేసే పనిలో సహాయ సహకారాలు అందించడం ద్వారా కావచ్చు, మీ జీవితంలో నూతన వ్యక్తి పరిచయం అనేది, నూతన వ్యక్తి రాక అనేది శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. అలాగే మీ ఇంట్లోకి కొత్త వ్యక్తి రాక అనేది కూడా కనిపిస్తుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇంట్లోకి నూతన వ్యక్తి రాక అనేది కూడా కనిపిస్తుంది. అంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా పెళ్లి నిశ్చయం అవ్వటం కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్రా కారణాల వల్ల మాత్రం మీ ఇంట్లోకి కానీ మీ జీవితంలోకి కానీ నూతన వ్యక్తి రాక అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. తన మూలంగా మీ జీవితం పూర్తిగా మారుతుందనే చెప్పుకోవాలి. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, అంటే మీ జీవితంలోకి వచ్చే ఆ నూతన వ్యక్తి స్త్రీ కానీ పురుషుడు కానీ వారి మూలంగా మాత్రం మీ జీవితం అనేక రకాల మలుపులు తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా నూతన వ్యక్తి రాక అనేది ఈ తులారాశి వారి యొక్క జీవితంలో అనేక శుభ ఫలితాలకు కారణంగా మారబోతుంది. వారిచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా, లేకపోతే వారి యొక్క సహాయ సహకారాలు మీరు పొందుకోవటం ద్వారా అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి ఒక పునాదినైతే మీరు వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే కనుక లాభాలు అధికంగా కాకుండా లేకపోతే తక్కువగా కాకుండా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కాకపోతే షూరిటీ సంతకాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వ్యాపారస్తులకి స్థిరాస్తి ఒప్పందాల వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. రేపు ఈ యొక్క అంశం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే వ్యాపారపరంగా వారి యొక్క వ్యాపారంలో మార్పులు చేర్పులు చేయాలని చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారో రేపు సమయం అనుకూలంగా ఉంది. మీరు మీ యొక్క వ్యాపార జీవితంలో మార్పులు చేయటానికి రేపు అనుకూలమైన సమయం. దానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. రేపు తీసుకునే నిర్ణయం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగ విషయంలో చూసినట్లయితే కూడా ఉద్యోగపరంగా మీకున్న సమస్యలను అధిగమించగలుగుతారు. అలాగే పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేసి పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి కూడా రేపు సమయం అనుకూలంగా ఉంది. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అంతకు ముందు మీకు సహాయం చేయని వారు కూడా ఈ సమయంలో మీకు సహాయం చేస్తారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని విరోధులుగా భావించేవారు ఎవరైతే ఉన్నారో వారు మీతో సఖ్యతగా ఉండటానికి ఒక అడుగు ముందుకు వేస్తారనే చెప్పుకోవాలి. అంటే ఎన్నోసార్లు మీరు వారితో మాట్లాడటానికి ప్రయత్నం చేసినా కానీ వారు పలకకపోవటం, ఇటువంటివి సంఘటనలు చాలా జరిగాయి. కానీ ఈ సమయంలో అటువంటి సంఘటనలు అనేవి ఉండవు. వారే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించటం, మీ పనిలో మీకు సహాయకరంగా నిలవటం, ఇటువంటి మార్పునైతే రేపు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు విదేశీయానం కోసం కొన్ని రోజుల క్రితం ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో దానికోసం గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు రేపు ఆదివారం రోజు కనిపిస్తున్నాయి. అలాగే వివాహితులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ మధ్య గొడవ తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది మాత్రం మీ చేతిలోనే ఉంది. ముఖ్యంగా మీ ఇద్దరి మధ్యలో మూడవ వ్యక్తికి స్థానం ఇవ్వకండి. మూడవ వ్యక్తికి స్థానం ఇచ్చారంటే మాత్రం గొడవ తీవ్రత పెరుగుతుంది. ఈ అంశంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనస్పర్ధల కారణంగా మీ మధ్య గొడవ తీవ్రత పెరిగి మానసికంగా మీరు కృంగిపోవలసిన పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి ఈ అంశంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చూస్తే మాత్రం చిన్న చిన్న అనారోగ్యాలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు.
కడుపు నొప్పి, తలనొప్పి, అజీర్ణం వంటి సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. హోమ్ రెమెడీస్ పాటించడం ద్వారా ఈ యొక్క సమస్యలను మీరు అధిగమించగలుగుతారు. సమస్య తీవ్రత పెద్దగా ఉన్నట్లయితే కనుక వైద్యుణ్ణి సంప్రదించడం అనేది మాత్రం చాలా ఉత్తమం. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారి ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అనారోగ్య సమస్య అనిపిస్తే మాత్రం సరైన చికిత్స తీసుకోవటం అనేది మాత్రం ఉత్తమం. అలాగే తులారాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపు ఆదివారం రోజు చూసినట్లయితే కనుక మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని అంశాలు కొంత ప్రతికూలంగా కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇరుగు పొరుగు సభ్యులతో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార సంస్థల్లో ఉన్నవారు వినియోగదారులతో గొడవలు పెట్టుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వ్యాపారం చేస్తున్న వారు వినియోగదారులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహిణులకి ఇరుగు పొరుగు వారితో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే అనవసర వాదనల వల్ల, అనవసర చర్చల వల్లనే మీకు ఇటువంటి గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే తులారాశి జాతకులు చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే తులారాశి వారికి అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, రెండు మరియు నాలుగు. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం వీరికి బాగా కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మీకు ఉత్తమం. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. అలాగే చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు యువతులకు కొంత ఉపకారం చేయటం ద్వారా వారి యొక్క దీవెనలు పొందండి. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. శివారాధన కూడా సత్ఫలితాలను ఇస్తుంది. మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. చూశారు కదండి, రేపు మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజు మీ జీవితంలోకి కొత్త వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీ జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే తులారాశివారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి పరిహారాలు కానీ దేవతారాధన కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.